Hi viewers, Jagan topic వద్దు వద్దు అనుకుంటూ ఉన్నా కానీ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానికాన్ని ప్రాపర్ వేలో నిజాలకి వాళ్ళకి కనెక్ట్ చేయాలి అన్నా చెప్పక తప్పటం వల్ల నేను మరలా చెప్తున్నా, ఐస్వేర్ అండి, చాలా డిస్టర్బింగ్గా ఉంది Jagan తాలూకు ఏ టాపిక్ టచ్ చేద్దామన్నా కానీ విసుగొచ్చింది. ఆల్రెడీ 5 years, ఇప్పుడు కూడా ఆ దరిద్రం నాకెందుకురా బాబు అనిపిస్తాను. కానీ అతను ఈరోజు ప్రతిపక్ష హోదా కావాలంటూ హైకోర్టుకు వెళ్ళటం కానీ, వినుకొండలో ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే ఘోరమైన ఇన్సిడెంట్ని రాష్ట్రానికి ఆపాదించి ఢిల్లీలో ధర్నాలు చేయటం కానీ, ఇవన్నీ చూస్తున్నప్పుడు ముందు షర్మిల అన్న మాటనే మాట్లాడతాం. మొన్న అంది, సిగ్గుందా అసలు నీకు, సిగ్గులేదా నీకు, ఏం చేస్తావు నువ్వు, ఒక పార్టీకి నాయకుడిగా ఉంటూ ఒక మాజీ ముఖ్యమంత్రి అయిన నువ్వు ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న ఘటనని, అది ఘోరమైన ఘటన, నో డౌట్ అవతల వ్యక్తికి శిక్ష పడాల్సిందే, కానీ అది పార్టీలకు ఆపాదిస్తావేంటి అసలు నువ్వు? బాబాయ్ హత్య జరిగినప్పుడు నోరెత్తల, అప్పుడు వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేయాల. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వనప్పుడు నువ్వు వెళ్ళి ధర్నా చేయాలి ఢిల్లీలో. వైజాగ్ సంబంధించి రైల్వే జోన్ అన్నప్పుడు దానికి ధర్నా చేయాలి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నప్పుడు దానికి వెళ్ళి ధర్నా చేయాలి. ఈరోజు ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ఇష్యూ అయితే నువ్వు దానిని శవరాజకీయం చేస్తూ దానికి వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేస్తావా? దానికి వెళ్ళి మళ్ళీ పరామర్శ అంటూ పథకాల గురించి అక్కడ మాట్లాడతావా? సిగ్గుందా, బుద్ధుందా, బుర్రుందా, మెదడుందని గట్టిగా వేసుకుంది షర్మిల. ప్రతి పాయింట్ చాలా వ్యాలిడ్ పాయింట్ అది. షర్మిలను తిట్టాలనుకున్న వాళ్ళు కానీ, ఈ పాయింట్స్ ఏవైతున్నాయో ఇవన్నీ అబద్ధం అనుకున్న వాళ్ళు కానీ ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎంత స్వార్థపరుడో, ఎంత అరాచక పాలన ఆనాడు చేసి ఈరోజు వచ్చేసి ప్రజాస్వామ్యం అంటూ మాటలు చెప్తున్నాడో, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకుంటే చీ అనిపించింది ఎవరికైనా కానీ. సో పాయింట్ చెప్తున్నా, ఈరోజు ఢిల్లీలో కూడా అతను వెళ్ళి హడావుడి చేస్తున్నదంతా ఏంటండి, ఏపీలో ఎవడో పెట్టుబడులు పెట్టొద్దు, ఏపీ వచ్చేసి అశాంతితో చెలరేగిపోతుంది, కక్షలు కార్పణ్యాలు హత్యలు దారుణం జరుగుతున్నాయి అక్కడ, ఏపీ అసలు మంచిదే కాదు, చంద్రబాబు పరిపాలన అసలు ఘోరాతి ఘోరంగా ఉంది. ఇది చెప్పి ఏం చేద్దామని ఆల్రెడీ 5 ఏళ్ళు సర్వనాశనం చేసి పెట్టాడు ఏపీని. దాన్ని సెటరైట్ చేస్తూ ఉంటే వాళ్ళు చచ్చారు వీళ్ళు చచ్చారు అక్కడ ఇక్కడ అని చెప్పేసి అంటాడు. ఏ మాకు ఆధారాలు ఇవ్వంటే మళ్ళీ సౌండ్ ఉండదు. ఆయన పత్రిక, ఆయన ఛానల్, మళ్ళీ ఈయన భజన చేసి ఇంకొంతమంది కలగలిపి మేధావుల ముసుగులో భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. అది ఎంత దూరం అంటే Jagan అనేది ఒక వైరస్ అనుకుంటే ఆ వైరస్ మీతో కంటిస్తా పోతా ఉన్నాడు. అది మీ దగ్గర రాకూడదని నా ఎఫర్ట్ అంతా కూడా. అందుకే ఈ నిజాలు చెప్పడం అనమాట. జిలానీ అనబడే వ్యక్తిని ఖచ్చితంగా ఉరిశిక్ష అమలుపరచాలి అతనికి, ఎందుకంటే అంత ఘోరంగా రషీద్ని చంపాడు. ఆ తల్లి కడుపు కోత పాప నిజంగా. ఆ మంద ఒకటే అంది, అయ్యి పార్టీలు ఇవ్వని మాకు వద్దురా అయ్యా, నా బిడ్డను చంపాడని ఉరి తీయండి అంది. ఎస్, ఆ తల్లికి నేను సపోర్ట్ చేస్తున్నా.
ఇక ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి 5 ఏళ్ళ అధికారంలో ఉండి రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా అడిగింది లేదు. అది లేకపోగా ఈరోజు రాదని తెలిసిన ప్రతిపక్ష హోదా కోసం డిమాండ్ చేయటం, ధర్నాలు చేయటం, కోర్టుకు వెళ్ళటం ఇవన్నీ చేస్తున్నాడు. క్లియర్గా 2014 నుంచి 19 మధ్య, 2019 నుంచి 24 మధ్య కాంగ్రెస్లో ప్రతిపక్ష హోదా అడిగితే లోక్సభలో మీకు 10% సీట్లు ఎలా ఇస్తారా బాబు అని చెప్పేసి కోర్టులో చెప్పింది, లోక్సభ కూడా చెప్పింది. కోర్టు వచ్చేసారి మేము జోక్యం చేసుకున్నాం బాబు అని చెప్పేసి అన్నారు. కోర్టు తీర్పులో ఉన్న సుప్రీంకోర్టు మరల ఇక్కడ వచ్చేసిన ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ఎలా ఇస్తారు? గతంలో కానీ ఎవరో ఒక అమ్మాయి పాపం అమాయకురాలు, సార్ మ్యాథ్స్లో వచ్చి 55 సార్, ఇంగ్లీష్లో వచ్చి 45 సార్ అంటూ పాపం సోషల్లో వచ్చేసి 31 సార్, 4 మార్కులే కదా సార్, పాస్ చేయండి సార్ అది పాపం అమాయకురాలు పసిపిల్ల. ఆమె ఒక అర్థం ఉంది. నీకు 10% సీట్లు లేవు, ప్రతిపక్ష హోదా అడిగితే ఏంట్రా బాబు అంటే ఏదో ఒక విధంగా బయట కోర్టుకు సంబంధించి కేసులకు సంబంధించి వెళ్ళకుండా ఎగ్గొట్టాలి. ఆల్రెడీ క్లియర్గా తెలంగాణ హైకోర్టు చెప్పింది, సిబిఐ వాళ్ళు రోజువారీ విచారణ చేపట్టండి అని. ఇప్పటికి అతనికి ఏంటి, ముఖ్యమంత్రి హోదా లేదు, ప్రతిపక్ష హోదా లేదు, ఒక రకంగా చెప్పాలంటే మూసుకొని కోర్టుకు అటెండ్ అవ్వాలి, వంకలు పెట్టడానికి లేదు. ఇంకా ఈలోపు కేసులు కనుక తేలి అనుకో, తీర్పులు కనుక వచ్చిన అనుకో, జైలుకి వెళ్ళక తప్పదు. జైలుకి 2 సంవత్సరాలు పైబడి శిక్ష కనుక పడింది అనుకో, then ఎంతకాలం శిక్ష పడింది అంతకాలం, ఆ పైన 6 సంవత్సరాలు మొత్తం ఏంటి ఇక జైల్లోని జీవితం, ఒకవేళ బయటకు వచ్చిన రాజ్యంలో అనర్హుడు అన్నట్టు. ఇవన్నీ గుర్తొచ్చి ఏదో విధంగా జనాలు సింపతి కొట్టాలని అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టాలి అన్నప్పుడు ప్రతిపక్ష హోదా అడుగుదాము, వాళ్ళు ఎటు ఎవరు ఎటు రూల్స్ ప్రకారం నాకు రాదు, ఇంకేం నాకు ఇవ్వలేదు కాబట్టి నేను రానని చెప్పేసి అనొచ్చు, అండ్ ఏదో ఒక వంకపెట్టి మరలా ప్రజల్లోకి వెళ్ళొచ్చు అని చెప్పి డ్రామాలు. ఇటువంటి మనిషి అసలు రాజకీయాలకు పనికొస్తాడా? ఇటువంటి మనిషిని 5 సంవత్సరాలు ఎట్ట భరించాం అసలు మనం? ఇటువంటి మనిషి ఈరోజు మరలా రాష్ట్రం అధోగతి పాలు చేయడానికి, ఎదుగుతున్న రాష్ట్రాన్ని మళ్ళీ వెనక్కి లాగటానికి, రాష్ట్రమే పెట్టుబడులు పెడదామని చూస్తున్న వాళ్ళకి వచ్చేసి లేని పని కూడా కల్పించడానికి, అపోహలు కల్పించడానికి, భ్రమల్లో ఉంచడానికి, భయపెడడానికి ఇదే ఈ మనిషి చేసేది. నేను చెప్తున్నా గుర్తుంచుకోండి, కొంచెం అన్ని సెటిల్ అయిన తర్వాత ఎనీ టైం జగన్మోహన్ రెడ్డిని తీసుకుని లోపలేస్తారు జైల్లో. ఈలోపు సిబిఐ కేసులు కానీ ఈడీ కేసు త్వరగా తేలితే ఏదో కేసులో తీర్పు కనుక వస్తే ఖచ్చితంగా శిక్ష అయితే పడింది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్. జగన్కి ఇంకా బుర్ర ఉంది, బుద్ధి ఉంది, మెదడు ఉంది నేనైతే అనుకోవట్లా. ఎందుకంటే వాళ్ళ చెల్లి షర్మిలే క్లియర్గా అదే చెప్పింది. అండ్ ఆయన చేస్తున్నటువంటి పనులు కావచ్చు, మాట్లాడుతున్న మాటలు కావచ్చు, రిమైండ్ అన్ని చెక్ చేసుకుంటూ ఉన్నా భయం అనేది ఓ రేంజ్లో ఆ మనిషికి ఉంది. ఎంతగా అంటే ఇక అసెంబ్లీకి వెళ్తే మనం ఏం సమాధానం చెప్పలేం, సో అసెంబ్లీ ఎగ్గొట్టాలి, సో ప్రజలకు వెళ్ళాలంటే సింపతి కావాలి. ఇది ఎలా ఏంటంటే ఏదో ఒక శవరాజకీయం చేయాలి. సో కంపరం పుడుతుందండి నాకైతే. అసలు ఇటువంటి మనిషిని మన ఏపీలో పుట్టడమే నిజంగా అతి పెద్ద, దాన్ని ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. దౌర్భాగ్యం అనాలో లేదన్నప్పుడు మనం యొక్క దరిద్రం అనాలో.
Don't exactly YS Rajasekhara Reddy కనుక బతుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి అసలు రాజకీయాల్లో లేకుండా చేసేవాడు. That means నువ్వు వెళ్ళి వ్యాపారం చేసుకోరా బాబు, నువ్వు రాజకీయ పనికిరావని చెప్పేవాడు. లేదులేండి, అయ్యా కొడుకు ఒకటే, ఆయన ఉన్నప్పుడే కదా రాజకీయాల్లోకి వచ్చాడని మీరు అంటారా? ఇంకా అది పెద్ద టాపిక్, అది ఇప్పుడు వద్దు. సో ఫైనల్లీ సింపుల్గా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ ఇంకెవరైనా సపోర్ట్ చేస్తున్నారంటే మీ ఇంటిని, మీ రాష్ట్రాన్ని, మీ ప్రాంతాన్ని చేజేతులారా మీరే ఎదగనీయకుండా కుళ్ళబడుతున్నట్లేక, లేదన్నప్పుడు వెనకలు అవుతున్నట్లేక, అన్నింటికి మించి మీ చేతులారా మీరే మిమ్మల్ని హింసించుకున్న వాళ్ళు కూడా అవుతారు. ఎందుకంటే రేపు జరగబోయేది అది. ఎందుకంటే Jagan వల్ల అంతా నష్టపోయిన వాళ్ళు తప్ప లాభపడ్డ వాళ్ళు ఎవరు లేరు. ఒకళ్ళు ఎవరైనా లాభపడ్డారంటే అటువంటి బ్యాచ్ ఎవరంటే టెండర్లు, కాంట్రాక్ట్లు, పక్కన సంపద దోచుకుని ఈ బ్యాచ్ వీళ్ళందరూ సంబంధించి కూడా మొత్తాన్ని మన లెక్కలు అవుతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు. సో దయచేసి కేర్ఫుల్గా అయితే ఉండండి. ఈ మనిషికి ఇలా పార్టీకి దూరంగా ఉండండి. అప్పుడే మీరైనా రాష్ట్రాన్ని మనమైనా బాగుంటాం. షర్మిల మాత్రం నిజంగా ఈ జగన్ రెడ్డి విషయంలో ధైర్యంగా ఏమాత్రం వెనకడుగు వేయకుండా పాయింట్ టు పాయింట్ మాట్లాడుతుంది. ఆమె చేతిలో స్క్రిప్ట్ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎక్కడైనా సరే అతను మాట్లాడుతుంటే చేతిలో స్క్రిప్ట్ లేకుండా ఉందేమో చూడండి. స్క్రిప్ట్ లేకుండా మాట్లాడుతున్నాడు అంటే తడబాటు, మధ్యలో ఎవరైనా కదిలించారంటే ఆగప్ప మర్చిపోతానని చెప్పేసి అంటారు. నిజంగా తెలివి ఉందా? సైకిల్ అసలు బాగానే ఉన్నాడా? చదువుకున్నాడా? అసలు ఎలా ఈ సంవత్సరాలు బాగు నాకు అర్థం కావట్లా. రాజశేఖర రెడ్డి కొడుకు మాత్రాన్ని గెలిపించేస్తారా? ఒక ఛాన్స్ అంటే గెలిపించేస్తారా? సిపిఎస్ రద్దునట్టు చేశాడా? లేదే. కేంద్ర మెడల వచ్చి ప్రత్యేకత తీసుకొస్తాం మనం గెలిపించడండి, కనీసం ఆ ఊసే ఎత్తల. ఆనాడు అవకాశం ఉన్నా కానీ ఈయన సపోర్ట్ ఇస్తేనే బిల్లు పాస్ అయిద్దంటే మా సపోర్ట్ అడిగితే మేము ప్రత్యేకత అడుగుతామని ఏ రోజు అడగల. కానీ బిల్స్కి మాత్రం మద్దతు తెలుపుకుంటా పోయాడు. కేవలం అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దని, ఈయన మీద నమోదైన కేసు నుంచి విచారణ ముందుకు సాగొద్దని, ఈ రెండు విషయాల కోసం ఢిల్లీ వెళ్ళని క్లియర్గా అర్థమవుతా ఉంది. ఆ రోజు అవకాశం ఉన్నా ప్రత్యేక హోదా కోసం పోరాడింది లేదు. ఈరోజు అవకాశమే లేకపోయినా ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతూ ఉన్నాడు. ఎన్ని దారులు అన్ని దారుల కోసం వెతుకుతూ ఉన్నాడు. ఏమనండి అసలు ఈ మనిషిని? మనిషేనా? ఇతను ఇంకా నాయకుడు అనే వాళ్ళు రెండున్నారో మీరు ఆలోచించండి. మీరు మనుషులా లేదన్నప్పుడు అమాయకులా, పిచ్చోళ్ళ, వెర్రోళ్ళ ఏంటని? నేనైతే ఎన్ని వీడియోలు చెప్పిన ఇదే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఆయన ఏపీకి ఒక శాపం. అది 5 సంవత్సరాలు భరించాం చాలు, ఇంకా ఇప్పుడన్నా బాగుపడదాం, ఏపీ బాగుపడాలని ఆయన చెల్లి షర్మిల వచ్చి Jagan నిజస్వరూపం చెప్తూనే ఉంది. వాడికి ఎర్రు బాగుడు అన్నట్టు, సిగ్గు లేదన్నట్టు, బుద్ధి లేదన్నట్టు, మెదడు లేదురా బాబు అన్నట్టు. కావాలంటే ఇదిగో ప్రూఫ్ కూడా ఆమె పెడుతుంది. ఇంకా మారకపోతే మనమే నష్టపోతాం. అండ్ ఆయన కనుక ఇంకా నమ్ముతూ ఉన్నామంటే చేతారా మనల్ని మనమే మోసం చేసుకున్న వాళ్ళు అవుతాం.